యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన గ్రేస్ టెంపుల్ ఛానల్ ద్వారా ఇవ్వబడుతున్నటువంటి వాక్య వర్తమానములు మీకు ఆశీర్వాదకరముగా ఉండినట్లయితే అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన గ్రేస్ టెంపుల్ ఛానల్ని యూట్యూబ్లో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునండి. అలాగే మీ స్నేహితులకు, బంధువులకు, అనేకులకు మన గ్రేస్ టెంపుల్ ఛానల్ని షేర్ చేయండి. దేవుని ఆశీర్వాదాలు పొందండి. మన గ్రేస్ టెంపుల్ సంఘముల ద్వారా జరుగుతున్నటువంటి 50 దినముల ఉపవాస ప్రార్థన కూడికలు ఈరోజు 7వ రోజు. 50 దినముల ఉపవాస ప్రార్థన కూడికలో 7వ రోజులోనికి మనము ప్రవేశించి ఉన్నాం. ఈ 7వ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ఈ ఉపవాస ప్రార్థనలో 50 దినముల ఉపవాస ప్రార్థన కూడికలో 7వ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీకు సహాయం చేస్తానని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. Praise the Lord. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు సహాయం చేసే గొప్ప సహాయకుడై ఉన్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తే యెషయా గ్రంథము 50వ అధ్యాయము 7వ వాక్యాన్ని మనం చూస్తే, యెషయా గ్రంథము 50వ అధ్యాయము 7వ వాక్యాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 50వ అధ్యాయము 7వ వచనంలో, ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు గనుక నేను సిగ్గుపడలేదు. Praise the Lord. నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకు రాతి వలె చేసుకుంటిని. ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు గనుక నేను సిగ్గుపడలేదని మాట్లాడుతున్నాడు. నిజమే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 50 దినముల ఉపవాస ప్రార్థన కూడికలో మన గ్రేస్ టెంపుల్ సంఘంలో జరుగుతున్నటువంటి, అలాగనే మీ కొరకు దేవుని వాక్యమును అందించడానికి యేసయ్య నాకు ఇచ్చినటువంటి తన ఉచితమైన కృపను బట్టి ప్రభు నామమును ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈ 50 దినముల ఉపవాస ప్రార్థన కూడికలో 7వ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ప్రభువు నీకు సహాయం చేయబోతున్నాడు. నువ్వు ఎన్నడూ కూడా సిగ్గుపరచబడకుండా, ఎక్కడ తలదించుకోకుండా ఈ ఉపవాస ప్రార్థనలో ప్రభు 7వ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు. యెషయా ప్రవక్త మాట్లాడుతున్న మాటలో ప్రభువు యెహోవా నాకు సహాయం చేయవాడు. 9వ వచనంలో కూడా చూద్దామండి. యెషయా గ్రంథము 50వ అధ్యాయము 9వ వాక్యాన్ని కూడా చూస్తే, ప్రభువు యెహోవా నాకు సహాయము చేయును. Praise the lord, హల్లెలూయా. దేవుడు సహాయం చేసేవాడు. నువ్వు ఏ కష్టంలో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఎటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నా ప్రభు నిన్ను బలపరిచి ప్రభు నీకు సహాయం చేస్తాడు. ప్రభు నీకు సహాయం చేసేవాడై ఉన్నాడు. ప్రభు నిన్ను అన్ని విధాలుగా సహాయం చేసి నీ కుటుంబంలో దేవుని నూతనమైన కార్యములు జరిగిస్తాడు. ఎప్పుడైతే ఉపవాస ప్రార్థన చేస్తున్నామో ప్రభు యొక్క సహాయమును మనం తీసుకోవచ్చు, దేవుని సహాయమును మనము పొందవచ్చు. యేసయ్య వాక్యం సెలవిస్తుంది కదా, నేను సిగ్గుపడనని మాట్లాడుతున్నాడు భక్తులైన మరి దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తే యెషయా ప్రవక్త రాసేటువంటి గ్రంథంలో దేవుడు ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. దేవుని సహాయము అందుకుంటున్నటువంటి బిడ్డలు ఎక్కడ కూడా సిగ్గుపరచబడరు, ఎక్కడ కూడా తలదించుకోరు. దేవుని యొక్క నామములో ఒక దైవజనుడిగా మీకు తెలియచేస్తున్నాను, నువ్వు ఎక్కడైతే సిగ్గుపడ్డావో, ఎక్కడైతే తలదించుకున్నావో, ఎక్కడైతే నిందలు ఎదుర్కొన్నావో, ఎక్కడైతే అవమానములు ఎదుర్కొన్నావో, ఎవరి మధ్యలో అయితే నువ్వు తలదించుకున్నావో, సిగ్గుపడ్డావో, యేసయ్య ఆ ప్రజల మధ్యలో, ఆ జనముల మధ్యలో, ఆ ప్రాంతంలో నీ తలను దేవుడు పైకెత్తబోతున్నాడు. ఎందుకంటే దేవుని సహాయం నీకు అందించబోతున్నాడు. నువ్వు ఏ కష్టంలో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ అప్పులతో బాధపడుచున్నా ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు. ప్రభు గొప్ప సహాయకుడు. మనుషుల సహాయం కంటే దేవుని సహాయము చాలా ఉన్నతంగా ఉంటుంది. మనుషుల సహాయం కంటే దేవుని సహాయము చాలా గొప్పదిగా ఉంటుంది. మనుషుల సహాయం కంటే దేవుని సహాయము చాలా శక్తివంతమైనదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనము సిగ్గుపడమండి, దేవుడు మనకు సహాయం చేస్తాడు. సిగ్గుపరచబడే వారము కాదు. మనము దేవుని నామమును అంగీకరించున్నాం, యేసయ్యను ఆరాధిస్తున్నాం, యేసయ్యను పూజిస్తున్నాం, యేసు ప్రభుకి సాగిలపడుచున్నాం, యేసు ప్రభుని మొక్కుచున్నాం. మనం ఎన్నడూ కూడా సిగ్గుపరచబడకుండా దేవుడు మన తలలను పైకెత్తే దేవుడిగా ఉంటున్నాడు. Praise the lord, హల్లెలూయా. దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా దేవుని సహాయం కొరకు కొన్ని దినములు ఉపవాస ప్రార్థన చేస్తూ దేవుని సహాయం కొరకు కనిపెట్టుకుంటే నువ్వు ఎక్కడ కూడా ఎన్నడూ కూడా సిగ్గుపరచబడవని యేసయ్య వాక్యము సెలవిస్తుంది. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినప్పుడు ప్రభు మనకు సహాయం చేస్తున్నాడు. చూడండి, కీర్తన గ్రంథంలో 22వ కీర్తన 11వ వచనంలో చూస్తే భక్తుడైన దావీదు మాట్లాడుతుండే కదా, శ్రమ కలిగింది, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరని మాట్లాడుతున్నాడు. 22వ కీర్తన 11వ వాక్యాన్ని మనం చూస్తే, శ్రమ వచ్చి ఉన్నది, సహాయము చేయువాడెవడును లేడు, నాకు దూరముగా ఉండకు ప్రభువా. సహాయము కొరకై యేసయ్యను వేడుకుంటున్నాడు. శ్రమ కలిగినప్పుడు మనకెవరు కూడా సహాయం చేయరు. కష్టాలు వచ్చినప్పుడు మనకెవరు కూడా సహాయం చేయరు. ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, సమస్యలు ఉన్నప్పుడు మనకెవరు కూడా సహాయం చేయరు. దేని ద్వారా అయితే నీకు శ్రమ కలుగుతుందో, ఆర్థికపరమైన పరిస్థితులే కావచ్చు, అనారోగ్య పరిస్థితులే కావచ్చు, కుటుంబ సమస్యలే కావచ్చు, సంఘములో అనేకమైన వ్యతిరేకత పరిస్థితులే కావచ్చు, నీకు శ్రమ కలిగినప్పుడు, నీకు కష్టం వచ్చినప్పుడు, నీకు బాధ కలిగినప్పుడు ఎవరు కూడా నీకు సహాయం చేయరు. అయితే సహాయం చేసే గొప్ప సహాయకుడు నీకున్నాడు. ఆయనే ప్రభు అయిన యేసయ్య. నిన్ను తల్లి గర్భములో సృష్టించిన దేవుడు, తల్లి గర్భములో నిర్మించిన దేవుడు, తల్లి గర్భములో పిండముగా ఏర్పడక మునిపే, పిండముగా తయారుగాక మునిపే, పిండముగా రూపించబడక మునిపే నిన్ను ఎరిగిన దేవుడు, నీకు సహాయం చేసే శక్తి గల దేవుడు ప్రభు అయిన యేసయ్య. ఉన్నతమైన దేవుడు, పరిశుద్ధమైన దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, కష్టకాలంలో సహాయం చేసే దేవుడు, ఇరుకులో సహాయం చేసే దేవుడు, ఇబ్బందులో తోడుగా ఉండే దేవుడు, నిన్ను సృష్టించిన దేవుడు, నిన్ను నిర్మించిన దేవుడు, నీకు సహాయం చేసే గొప్ప సహాయకుడు. Praise the lord, హల్లెలూయా. 22వ కీర్తన 11వ వచనం ప్రకారంగా మనం చూస్తే, శ్రమ వచ్చి ఉన్నది, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరయ్యా. అటువంటి అనుభవంలో ఉన్నావేమో. అయితే నీకు శ్రమ కలిగినప్పుడు, శోధన కలిగినప్పుడు, ఇరుకులు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు, అప్పులు ఉన్నప్పుడు, కష్టాలు కొలుములో వెళ్తున్నప్పుడు, నిందలు అవమానములు ఎదుర్కొంటున్నప్పుడు, కొన్ని దినములు గనుక మనము ఉపవాస ప్రార్థన చేసినప్పుడు, కొన్ని దినములు దేవుని సన్నిధిలో ఆయన సహాయం కొరకై వేడుకున్నప్పుడు, యేసయ్య పాదములు పట్టుకొని ప్రభు సహాయం కొరకై వేడుకున్నప్పుడు ప్రభు మనకు సహాయం చేస్తాడు. Praise the lord, హల్లెలూయా. శ్రమ వచ్చి ఉన్నది, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరయ్యా, నాకు దూరముగా ఉండకని ప్రార్థన చేశాడు భక్తుడైన దావీదు. అటువంటి అనుభవంలో నువ్వు ఉన్నావేమో. శ్రమ కలిగినప్పుడు నీ బంధువులు నీకు దూరంగా ఉన్నారేమో, శ్రమ కలిగినప్పుడు నీ స్నేహితులు నీకు దూరంగా ఉన్నారేమో, నీకు శ్రమ కలిగినప్పుడు నీ ఆత్మీయులు దూరంగా ఉన్నారేమో, నీకు శ్రమ కలిగినప్పుడు తల్లిదండ్రులు దూరంగా ఉన్నారేమో, నీకు శ్రమ కలిగినప్పుడు నీ తోబుట్టువులు, రక్త సంబంధులు దూరంగా ఉన్నారేమో. అయితే యేసు ప్రభు నీకు ఎన్నడూ కూడా దూరంగా ఉండడు. ఆయన నీకు సమీపంగా ఉండేవాడు, సమీపంగా ఉండి సహాయం చేసేవాడు, సమీపంగా ఉండి ఆదరించేవాడు, సమీపంగా ఉండి బలపరిచేవాడు. తనకు నిజముగా మొరపెట్టే వారికి దేవుడు సమీపముగా ఉండి సహాయం చేస్తాడు. దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేని విషయంలో కృంగిపోకండి, దేని విషయంలో బాధపడకండి. ప్రభు యొక్క సహాయమును మీకు అందించబోతున్నాడు. నువ్వు ఎక్కడైతే ఆ ఇరుకులో ఉన్నావో, ఎక్కడైతే కురిగిపోయి ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో ఉన్నావు, ఏ కష్టములో ఉన్నావు, ఏ అప్పుల్లో ఉన్నావు, దుఃఖముతో, నిట్టూర్పులతో, నిందలతో, అవమానములతో ఎంతగానో బాధపడుతున్నావేమో, అయితే యేసయ్య నీకు సహాయం చేయబోతున్నాడు. దేవుని సహాయం నీకు అందించబడబోతుంది. Praise the lord. శ్రమ కలిగినప్పుడు దూరంగా ఉన్నారా ప్రజలు? శ్రమ కలిగినప్పుడు నీ బంధువులు నీకు దూరంగా ఉన్నారా? శ్రమ కలిగినప్పుడు నీ స్నేహితులు నీకు దూరంగా ఉన్నారా? శ్రమ కలిగినప్పుడు నీ తల్లిదండ్రులు నీకు దూరంగా ఉన్నారా? శ్రమ కలిగినప్పుడు నీ తోబుట్టులు నీకు దూరంగా ఉన్నారా? శ్రమ కలిగినప్పుడు ఆత్మీయులు అనేకులు నీకు దూరంగా ఉన్నారేమో. అయితే యేసయ్య వాక్యం సెలవుస్తుంది కదా, యెషయా గ్రంథము 41వ అధ్యాయము, యెషయా గ్రంథము 41వ అధ్యాయం, యెషయా గ్రంథము 41వ అధ్యాయంలో 9వ వచనంలో, యెషయా గ్రంథము 41వ అధ్యాయం 9వ వచనం, భూ దిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నీవు నా దాసుడివనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్నానియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. Praise the lord. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా, ఆయన నిన్ను ఆదుకోబోతున్నాడు, ప్రభు నీకు సాయం చేయబోతున్నాడు. 13వ వచనంలో భయపడకము, నేను నీకు సహాయము చేసేదను. Praise the lord. హల్లెలూయా. దేవుడు సహాయం చేసేవాడండి. ఆపత్కాలంలో ఉన్నావా? శ్రమల కాలంలో ఉన్నావా? కష్టకాలంలో ఉన్నావా? అప్పులతో బాధపడుతున్నావా? ఆత్మహత్యకు ప్రేరేపించబడుతున్నావా? హృదయంలో మానని వేదనలు ఉన్నాయా? హృదయంలో అనేకమైనటువంటి అశాంతి అసమాధానంతో బాధపడుతున్నావా? అయితే ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు. నిన్ను ఏర్పరచుకున్నాడు, నిన్ను పిలిచాడు. దేవుని కొరకు నువ్వు ప్రత్యేకంగా నియమించబడ్డావు. దేవుని ఆశీర్వాదం పొందుకోవడానికి, దేవుని ఆరోగ్యం పొందుకోవడానికి, దేవుని అభివృద్ధిని పొందుకోవడానికి నువ్వు ఫలించాలని, అభివృద్ధిలోకి రావాలని, దీవెనకరంగా ఉండాలని, క్షేమకరంగా ఉండాలని, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, అన్ని రంగాలలో, అన్ని విషయాల్లో నువ్వు దీవెనకరంగా ఉండాలని యేసయ్య నిన్ను పేరు పెట్టి పిలిచాడు. కలవరపడకండి, ప్రభు నీకు సాయం చేస్తాడు. దిగులు పడకు, ప్రభు నీకు సాయం చేస్తాడు. అధైర్యపడకు, ప్రభు నీకు సాయం చేస్తాడు. ఆ శ్రమలను బట్టి, అప్పులను బట్టి, ఆ నిందలను బట్టి, అవమానాలను బట్టి, ఆ కష్టాలను బట్టి, ఆ ఇబ్బందులను బట్టి, ఇరుకులను బట్టి ఏమాత్రం కూడా మీరు మీ ధైర్యాన్ని కోల్పోకండి. ప్రభు మీకు సాయం చేయబోతున్నాడు. నీతి అను దక్షిణ హస్తముతో ఆయన నీ కుడి చేయి పట్టుకొని నీకు సహాయం చేయబోతున్నాడు. Praise the lord. హల్లెలూయా. ఆయనే మనకు సహాయం చేసేవాడు. యేసయ్య వాక్యం సెలవిస్తుంది కదా, 33వ కీర్తన 21వ వచనంలో ఆయనే మనకు సహాయకుడు. Praise the lord. హల్లెలూయా. దేవుడే మనకు సహాయం చేస్తాడు. ఎవరు మనకు సహాయం చేయరు, ఎవరు కూడా మనల్ని గురించి పట్టించుకోరు, ఎవరు కూడా మన గురించి ఆలోచించరు, ఎవరు కూడా మనకు ఆ సమీపంగా వచ్చి సహాయం చేయరు.
నిన్ను సృష్టించిన దేవుడు, నీ కొరకు రక్తం కార్చిన దేవుడు, నీ కొరకు ప్రాణమిచ్చిన దేవుడు, నిన్ను రక్షించడానికి వచ్చిన గొప్ప రక్షకుడు, కష్టకాలంలో, ఇబ్బందుల కాలంలో, ఇరుకుల కాలంలో నీకు సహాయం చేయగలిగిన గొప్ప సహాయకుడు, ప్రేమగల దేవుడు ప్రభు అయిన యేసయ్య. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సహాయం కొరకు అంగలారుస్తున్నావా? దేవుని సహాయం కొరకు కన్నీరు కారుస్తున్నావా? దేవుని సహాయం కొరకు ఏడుస్తూ ఉన్నావా? దేవుని సహాయం కొరకు ప్రార్థన చేస్తున్నావా? దేవుని సహాయం కొరకు కనిపెడుచున్నావా? అయితే పరలోకం నుండి దేవుని సహాయం నీకు అందించబడబోతుంది. పరలోక ద్వారములు నీ కొరకు తెరవబోతున్నాడు. నీకు సహాయం చేయటానికి అనేకులను దేవుడు ప్రేరేపించబోతున్నాడు. ఇటు అన్ని విధాలుగా నువ్వు కుమిలిపోతున్న, కృంగిపోతున్న ఆ పరిస్థితుల నుంచి దేవుడు బయటికి తీసుకురాబోతున్నాడు. ప్రయిస్తున్నాడు. దేవుని సహాయము, ఆయన హస్తముతో నిన్ను ఆదుకోబోతున్నాడు. దేవుని హస్తము నీకు సహాయముతో నీకు అందించబోతున్నాడు. ఆయన హస్తమును చాపి, ఆయన చెయ్యి చాపి, ఆయన కరములు చాపి నీకు సహాయం చేయబోతున్నాడు. ప్రైస్తున్నాడు. హల్లెలూయా. కీర్తన గ్రంథము 60వ కీర్తన 11వ వచనం చూస్తే, మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేసే దేవుడు. ప్రైస్తున్నాడు. హల్లెలూయా. కీర్తన గ్రంథాలు మనం చూస్తే 60వ కీర్తన 11వ వచనంలో శత్రువులను జయించుటకు మనకు సహాయం చేసేది యేసయ్య మాత్రమేనండి. దేవుడు శత్రువులపైన నీకు జయాన్నిచ్చి నీకు సహాయం చేస్తాడు. శత్రువులు నిన్ను బాధించాలని, శత్రువులు నిన్ను వేధించాలని, శత్రువులు నిన్ను చంపాలని, ఈరోజు నీకు వ్యతిరేకంగా నీ వ్యాపారమునకు, నీ ఉద్యోగమునకు, నీ సేవకు, నీ పరిచర్యకు, నీకు చేస్తున్న ప్రతి విషయములో ఎవరైతే నీకు హాని చేయాలని, ఎవరైతే నీకు విరోధంగా ఉన్నారో, ఎవరైతే నిన్ను నీకు శత్రువులుగా ఉన్నారో, నిన్ను చంపాలని, నీ మీద చెడ్డ మాటలు చెప్పాలని, నిన్ను పాడు చేయాలని, నీకు హాని చేయాలని ఎవరైతే ఉన్నారో వారిపైన దేవుడు నీకు సహాయం చేసి జయాన్ని ఇవ్వటానికి కృప చూపిస్తాడు. ప్రైస్తున్నాడు. హల్లెలూయా. మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు నాకు సహాయం దయచేయి ప్రభు అని ప్రార్థన చేస్తున్నాడు భక్తుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున శత్రువుల పైన నీకు సహాయం చేస్తాడు. శత్రువుల పైన జయమునిచ్చి నీకు సహాయం చేస్తాడు. ప్రైస్తున్నాడు. హల్లెలూయా. శత్రువులను జయించుటకు దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రాకారములు పడగొట్టే దేవుడు నీకు ముందుగా నడుస్తూ ఆయన నీకు సహాయం చేస్తాడు. ప్రైస్తున్నాడు. హల్లెలూయా. 46వ కీర్తన మొదటి వచనంలో, ఆపత్కాలములో ఉన్నావా ఆయన నమ్ముకో, కష్టకాలంలో ఉన్నావా యేసు ప్రభుల విశ్వాసముంచు, రోగముతో ఉన్నావా యేసు ప్రభుల విశ్వాసముంచు, సమస్యల్లో ఉన్నావా యేసు ప్రభుల విశ్వాసముంచు, అప్పుల్లో ఉన్నావా యేసు ప్రభుల విశ్వాసముంచు, ఇరుకులో ఉన్నావా యేసు ప్రభుల విశ్వాసముంచు. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మీరు గనక ప్రభువులు గనక విశ్వాసం ఉంచితే సిగ్గుపడకుండా జయాన్నిచ్చి ప్రాకారములు దాటించి సహాయం చేసే దేవుడిగా ఉంటాడు. దేవుని యొక్క వాక్యం వస్తుంది కదా, 46వ కీర్తన మొదటి వచనంలో, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు.
Praise the lord, హల్లెలూయా. గొప్ప సహాయం చేసే దేవుడు అండి. ఈ రోజున సహాయం లేని వ్యక్తిగా ఉన్నావా? సహాయం లేని వ్యక్తిగా ఉన్నావా? అందరూ విడిచిపెట్టారని, అందరూ వదిలిపెట్టారని, సహాయం చేసేవారు ఎవరు లేరని బాధపడుచున్నావా? అయితే నిన్ను సృష్టించిన దేవుడు, తల్లి గర్భములో నిన్ను నిర్మించిన దేవుడు, శక్తి గల దేవుడు, జీవము గల దేవుడు ప్రభు అయిన యేసయ్య నీకు దేవుని హస్తము, తన కుడి హస్తమిచ్చి నీతి అను దక్షిణ హస్తముతో యేసయ్య కరముల చేత, ప్రేమ గల కరముల చేత ఆయన పొందిన గాయములు, హస్తాలు నిన్ను ఆదరించబోతున్నాయి. దేవుని హస్తములు నీకు సహాయం చేయబోతున్నాయి. Praise the lord, హల్లెలూయా. 18వ కీర్తన 29వ వచనంలో, కీర్తనలు 18:29, దేవుని సహాయము వలన ప్రాకారములు దాటుదును. హల్లెలూయా. దేవుని సహాయము వలన ప్రాకారములు దాటుదును. దేవుని సహాయము వలన మరణమును దాటుదును. దేవుని సహాయము వలన సమస్యలను దాటుదును. దేవుని సహాయము వలన ఇబ్బందులు దాటుదును. దేవుని సహాయం వలన రోగముల నుండి దాటుదును. దేవుని సహాయం వలన అప్పుల నుండి దాటుదును. దేవుని సహాయం వలన శత్రువుల నుంచి దాటుదును. దేవుని సహాయం వలన నేను సైన్యమును జయిస్తానని భక్తుడైన దావీదు అంటున్నాడు. నిజమే పిల్లరా, ఈ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. దేవుని సహాయం ఉంటే నువ్వు ప్రాకారములు దాటించబడ. దేవుని సహాయం ఉంటే ప్రాకారములు దాటుతావు. దేవుని సహాయం ఉంటే మరణమును దాటుతావు. దేవుని సహాయం ఉంటే సమస్యలను దాటుతావు. దేవుని సహాయం ఉంటే అప్పుల నుండి దాటిపోతావు. దేవుని సహాయం ఉంటే అనేకమైన పరిస్థితుల నుంచి దాటి నువ్వు క్షేమంగా వెళ్ళగలుగుతావు. Praise the lord, హల్లెలూయా. దేవుని సహాయము ఎవరికైతే ఉంటుందో వారు ప్రాకారములు దాటుతున్నారు. దేవుని సహాయము ఎవరైతే కావాలని కోరుకుంటున్నారో వారు అప్పుల నుండి దాటుతున్నారు, రోగము నుండి దాటుతున్నారు, మరణము నుండి దాటుతున్నారు, కీడుల నుండి దాటుతున్నారు, వైరస్ నుండి దాటుతున్నారు, రోగం నుండి దాటుతున్నారు, సమస్యల నుండి దాటుతున్నారు. ఎవరైతే దేవుని సహాయము కొరకు కనిపెడుతున్నారో దేవుడు వారిని ఆ సమస్య నుంచి, ఆ రోగము నుంచి, ఆ అనారోగ్యం నుంచి, అప్పుల నుంచి, మరణము నుండి, కీడు నుండి దాటించగలుగుతాడు. Praise the lord. దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా ప్రియమైన దేవుని సంగమా, నా ప్రియమైనటువంటి దేవుని సేవకుడా, దైవజనరాలా, యేసయ్య నీకు సహాయం చేయబోతున్నాడు. దేవుని హస్తం నిన్ను పట్టుకోబోతుంది. దేవుని హస్తం నిన్ను పట్టుకోబోతుంది. ప్రభు ప్రాకారములు దాటించబోతున్నాడు. అప్పులనే ప్రాకారం దాటించబోతున్నాడు. రోగమనే ప్రాకారం దాటించబోతున్నాడు. సమస్యలనే ప్రాకారం దాటించబోతున్నాడు. కష్టాలనే ప్రాకారం దాటించబోతున్నాడు. నిందలనే ప్రాకారం దాటించబోతున్నాడు. మరణం అనే ప్రాకారం దాటించబోతున్నాడు. అనేకమైన వాటి నుంచి దేవుడు దాటించబోతున్నాడు. ఏ శత్రువు, ఏ విరోధి నీకు, ఏ ఆయుధము నీకు విరోధముగా పనిచేయదు.
ఏ శత్రువుని ఎదుట నిలవనేరడు, ఏ అపవాదిని ఎదుట నిలవనేరడు, ఏ రోగముని ఎదుట నిలవనేరదు. ఎందుకంటే ప్రాకారములు దాటించేవాడు, మనకు సహాయం చేసే గొప్ప సహాయకుడు ప్రభు అయిన యేసయ్య. Praise the lord, హల్లెలూయా. దేవుని సహాయం నీకు అందించబడబోతుంది. ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు. యేసయ్య నీకు సహాయం చేయబోతున్నాడు. నీ రోగములో సహాయం చేయబోతున్నాడు, నీ అప్పులో సహాయం చేయబోతున్నాడు, నిందలో సహాయం చేయబోతున్నాడు, కష్టంలో సహాయం చేయబోతున్నాడు, ఇబ్బందులో సహాయం చేయబోతున్నాడు, ఇరుకులో సహాయం చేయబోతున్నాడు. దేవుడు సహాయం చేసేవాడు, గొప్ప సహాయకుడు ఆయన. ప్రభువు నీకు సహాయం చేయబోతున్న గొప్ప సహాయకుడు. సిగ్గుపడకుండా శత్రువులపైన జయమునిచ్చి ప్రాకారములు దాటించి దేవుడు నీకు జయాన్నిచ్చి దేవుడు నీకు సహాయం చేస్తాడు. కష్టకాలంలో ఉన్నావా, ఇరుకులో ఉన్నావా, ఇబ్బందులో ఉన్నావా, ప్రభు యొక్క సహాయమును నీకు అందించబోతున్నాడు. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం వస్తుంది కదా, మార్కు సువార్త 9వ అధ్యాయము 20 నుంచి 29 వచనం చదువుకుంటే అక్కడ పిడుసు రోగంతో బాధపడుతున్న ఒక బాబుని తండ్రి తీసుకొచ్చాడు ప్రభు దగ్గరికి. ప్రభు దగ్గర తీసుకొచ్చి, ప్రభువా నాయన, నా కుమారుడు బాల్యము నుండి పిడుసు రోగంతో బాధపడుతున్నాడు, మూగ వ్యక్తిగా ఉన్నాడు, అయ్యా దయచేసి నా కుమారుణ్ణి బాగు చేయ ప్రభు అని దేవుని సహాయం కొరకై వేడుకుంటాడు. ఏమని ప్రార్థన చేస్తున్నంటే, ప్రభువా నాకు అపనమ్మకము కలగకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్తాడు యేసయ్యకి. నిజమే, తన కొడుకు పిడుసు రోగంతో ఉన్నాడు, తన కొడుకు మూగదయ్యం పెట్టిన వ్యక్తిగా ఉన్నాడు. అనేక రోజులుగా, అనేక సంవత్సరాలుగా బాల్యము నుండి, చిన్నప్పటి నుంచి ఆ పిల్లవాడికి దయ్యము ఆవరించి మూగదయ్యము, పిడుసు రోగము నురుగు కార్చుకొని కొట్టుకుంటూ గిలగిల కొట్టుకుంటూ కింద పడుతూ ఉండే వ్యక్తిని దేవుడు అద్భుతంగా స్వస్థపరిచాడు. తండ్రి ఆ కుమారుని తీసుకొని ప్రభు దగ్గరకు వచ్చాడు. ప్రభు సహాయం కొరకై వేడుకున్నాడు. అయితే అతనికి అపనమ్మకం ఉంది, అవిశ్వాసం ఉంది. అయితే ప్రభువుని కోరుకున్నాడు, ప్రభువా నాకు అపనమ్మకం లేకుండా అవిశ్వాసం లేకుండా నాకు సహాయం చేయి ప్రభు అని యేసయ్యను వేడుకున్నాడు. ఈరోజు దేవుని అద్భుతమైన కార్యం చూడలేకపోతున్నావా? స్వస్థతను చూడలేకపోతున్నావా? ఆశీర్వాదం చూడలేకపోతున్నావా? ఆరోగ్యం చూడలేకపోతున్నావా? ఈరోజు నీ కుటుంబంలో ఎదురవుతున్న ప్రతి సమస్య నుంచి నువ్వు బయటికి రాలేకపోతున్నావా? అవిశ్వాసంతో ఉన్నావా? అపనమ్మకంతో ఉన్నావా? దేవుడు బాగు చేయడని, దేవుడు విడిపించడని, దేవుడు సహాయం చేయడని, దేవుడు రక్షించడని, దేవుడు నా కుటుంబాన్ని మర్చిపోయాడని అనుకుంటున్నావా? లేదు, దేవుడు నిన్ను మర్చిపోయే దేవుడు కాడు. ప్రభు నీకు సహాయం చేస్తాడు. అయితే మీలో ఉన్న అపనమ్మకము, అవిశ్వాసము తొలగించుకొని ప్రభువులో విశ్వాసముంచి దేవుని సహాయం తీసుకొనండి. ప్రభువా నాకు సహాయం చేయ ప్రభు అని ప్రభువుని అడగండి. ప్రభు గొప్పగా నీకు సహాయం చేయగలుగుతాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, నేను ప్రభుని నమ్మాను, ప్రభువు నాకు సహాయం చేస్తున్నాడు. 54వ కీర్తన 4వ వచనం చదువుకుందాం. కీర్తన గ్రంథము 54వ కీర్తన 4వ వచనంలో ప్రభువుని మనం గనక నమ్మితే ప్రభు మనకు సహాయం చేస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని విషయంలో మీరు కలవరపడకండి, కృంగిపోకండి. ప్రభు మనకు సాయం చేస్తున్నాడు. ఈరోజు మన గ్రేస్ టెంపుల్ సంఘంలో జరుగుతున్న 50 దినాల ఉపవాస ప్రార్థన కూడికలో ఈ 7వ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ప్రభువు నీకు సహాయం చేయబోతున్నాడు. నేను నీకు సహాయం చేస్తానని యేసయ్య మాట్లాడుతున్నాడు. ప్రభు సహాయం నీకు గొప్పగా ఉండబోతుంది. మనుషుల యొక్క సహాయం కంటే దేవుని సహాయము చాలా గొప్పదిగా ఉంటుంది. మనుషుల సహాయము వ్యర్థమని బైబిల్ చెప్తుంది. కానీ మనుషులపైన విశ్వాసం ఉంచకండి, మనుషులపైన ఆధారం ఉంచకండి, మనుషులు నమ్మకండి. మనుషులందరూ కూడా స్వార్థప్రియులని, బింకంలాడేవారు, మోసం చేసేవారు, అబద్ధములాడేవారు, అసత్యము పలికేవారని, నమ్మక ద్రోహం చేసేవారని బైబిల్ చెప్తుంది. ప్రభు నమ్మండి. ప్రభు నమ్మదగిన దేవుడైన నీకు నమ్మకంగా ఉంటాడు. ప్రభు నీకు అన్ని సమయాల్లో సహాయం చేస్తాడు. 54వ కీర్తనలో మనం చూస్తే 54వ కీర్తన 4వ వచనంలో, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువు నా ప్రాణమును ఆదరించువాడు. ప్రైస్తలాడు, హల్లెలూయా. ప్రభు మన ప్రాణమును ఆదరించే దేవుడు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీ ప్రాణమును ఆదరించబోతున్నాడు. ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు. కృంగిపోయి ఉన్నావా? కన్నీటి గుండా వెళుతున్నావా? హృదయంలో వేదనతో ఉన్నావా? సంఘములో సమస్యలు, కుటుంబంలో సమస్యలు, కోర్టు సమస్యలు, నిరుద్యోగ సమస్య, ఆ గర్భఫలం లేకపోవటము, ఈ రోజున అనేకమైనటువంటి సమస్యల వలయములో చిక్కుకొని బయటికి రాలేకపోతున్నావా? ప్రభు యొక్క హస్తము నీకు అందించి ప్రభు సహాయం చేయబోతున్నాడు. యేసయ్యలో విశ్వాసం ఉంచండి, అపనమ్మకం తొలగించండి, అవిశ్వాసం తొలగించండి. ప్రభు నీ జీవితాన్ని గొప్పగా మార్చగలుగుతాడు, అద్భుతం జరిగించగలుగుతాడు. ఆయన సహాయమును నీకు అందించబోతున్నాడు. ప్రైస్తున్నాడు, హల్లెలూయా. 28వ కీర్తన, 28వ కీర్తన 7వ వాక్యం చదువుకుందాం. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మికయుంచెను గనుక నాకు సహాయము కలిగెను. నా హృదయము దేవునిలో విశ్వాసముంచెను గనుక, నా హృదయము యేసయ్యలో విశ్వాసముంచెను గనుక నాకు సహాయము కలిగెను. యేసయ్యలో విశ్వాసం ఉంచితే సిగ్గుపరచబడవు. యేసయ్యలో విశ్వాసం ఉంచితే జయాన్ని పొందగలుగుతావు. యేసయ్యలో విశ్వాసం ఉంచితే ఆరోగ్యంగా ఉండగలుగుతావు. యేసయ్యలో విశ్వాసం ఉంచితే దేవుని సహాయం తీసుకోగలుగుతావు. యేసయ్యలో విశ్వాసం ఉంచితే శత్రువులపైన జయాన్ని పొందగలుగుతావు. యేసు ప్రభుల విశ్వాసం ఉంచితే భయపడవు, దిగులు పడవు.
దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ స్థలంలో, ఈ సమయంలో యేసయ్య వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. భక్తుడైన దావీదు, ప్రభువా నీవే నాకు ఆశ్రయము, నీవే నాకు కేడము, నా హృదయము నీ యందు నమ్మిక ఉంచిందయ్యా, నాకు సహాయం దొరికింది, నాకు సహాయం కలిగింది. Praise the Lord. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. నువ్వు ఏ శ్రమలో ఉన్నావు, ఏ ఇబ్బందుల్లో ఉన్నావు, ఏ ఇరుకులో ఉన్నావు, ఏ కష్టంలో ఉన్నావో ప్రభు యొక్క సహాయము నీకు సమృద్ధిగా అందించబోతున్నాడు. దేవుని నీతి గల దక్షిణ హస్తము, యేసయ్య హస్తాలు నిన్ను ఆదుకోబోతున్నాయి. యేసయ్య హస్తాలు నీకు సహాయం అందించబోతున్నాయి. యేసయ్య హస్తాలు నిన్ను స్వస్థపరచబోతున్నాయి. యేసయ్య హస్తాలు నీ హృదయాన్ని బలపరచబోతున్నాయి. యేసయ్య హస్తాలు నిన్ను స్వస్థపరచబోతున్నాయి. యేసయ్య హస్తాలు నిన్ను బలపరచబోతున్నాయి. దేవుని హస్తము నీ బలహీనతలో దేవుడు నీకు సహాయం చేయబోతున్న దేవుడైన. నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. God will help you. దేవుడు నీకు సహాయం చేస్తాడు. God will help you. దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రభువులో విశ్వాసం ఉంచండి. దేవుని కార్యములు మీ గృహములో, మీ సంఘములో వ్యక్తిగతంగా మీరు చూడగలుగుతారు. అపనమ్మకం లేకుండా, అవిశ్వాసం లేకుండా, మనుషులపైన విశ్వాసం ఉంచకుండా, మనుషులను ఆధారం చేసుకోకుండా దేవుని సహాయం కొరకై మీరు కనిపెట్టండి. ప్రభు మీకు సహాయం చేస్తాడు. యెహోషాపాతు రాజు మీదకి శత్రువులు వస్తున్నప్పుడు సిరియా ప్రాంతం నుంచి, ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, దేశాల నుంచి యెహోషాపాతు రాజు గారి మీదకి యుద్ధానికి వస్తున్నప్పుడు అక్కడ ఒక వ్యక్తి సమాచారం అందించినప్పుడు ఆ యెహోషాపాతు రాజుగారు యూదా జనాంగము, యూదులందరూ కలిసి దేవాలయం దగ్గర, దేవుని మందిరము దగ్గర, క్రొత్తశాల ఎదుట ప్రజలందరూ కూడా కూడుకొని దేశంలో చాటింపు చేసి మనమందరం కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం, దేవుని సహాయం తీసుకుందామని యెహోషాపాతు రాజు అక్కడ యూదులందరినీ కూడా ఉపవాస ప్రార్థనలకు సిద్ధపరిచి రాజుగారు ప్రజలందరూ కలిసి దేవుని సహాయం కొరకే కన్నీరు కార్చి మొరపెట్టి ప్రార్థన చేశారండి. దేవుడు ఆ యెహోషాపాతు రాజుకి సహాయం చేసి శత్రువుల పైన జయాన్నిచ్చాడు. దేవుడే యెహోషాపాతు రాజుకి ఆ ప్రజలకు తోడుగా ఉండి యుద్ధము దేవుడు చేశాడు. యుద్ధము యెహోవా చేశాడు. అందువల్ల ఆ దేశములో దేవుడు వారికి నెమ్మది ఇచ్చాడు. నిజమే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థన ద్వారా దేవుని సహాయమును మనం తీసుకోవచ్చు. ఉపవాసం ఉండండి, కొన్ని దినాలు భోజనం మానివేసి ప్రభు సన్నిధిలో ప్రభు యొక్క పాదాలు పట్టుకొని ప్రార్థించండి, మొరపెట్టండి. ప్రభు మనకు సహాయం చేస్తాడు. ఈరోజు యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు.
ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు. ప్రభు నీ జీవితంలో అద్భుతాలు జరిగించబోతున్నాడు. ప్రభు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. ప్రభు నిన్ను విడిపించబోతున్నాడు. ప్రభు నీ సంఘములో ఆశ్చర్యమైన కార్యాలు జరిగించబోతున్నాడు. నీ సంఘములో గొప్ప కార్యం జరిగించబోతున్నాడు. నీ వ్యాపారాన్ని దీవించబోతున్నాడు. నీ ఉద్యోగములో దేవుడు గొప్ప కార్యం జరిగించబోతున్నాడు. గర్భఫలాన్ని ఇచ్చి దేవుడు దీవించబోతున్నాడు. ప్రైస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు నీకు ఒక మంచి స్థలాన్ని ఇచ్చి దీవించబోతున్నాడు. దేవుడు నీకు ఒక మంచి సంఘాన్ని ఇచ్చి దీవించబోతున్నాడు. అనేక ప్రజలు దీవెనకరంగా దేవుడు మిమ్మల్ని ఉంచబోతున్నాడు. వారి మధ్యలో ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు. దేవుని సహాయం తీసుకునండి. యెహోషాపాతు రాజు దేవుని సహాయం తీసుకున్నాడు. యుద్ధములో జయాన్ని పొందాడు. దావీదు దేవునిలో విశ్వాసం ఉంచాడు, సమాధానం పొందగలిగాడు. క్రైస్తవులు హల్లెలూయా. దేవునిలో విశ్వాసం ఉంచాడు, ప్రాకారములు దాటగలిగాడు. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మునిగిపోతున్న మీ జీవితాలు, కుటుంబంలో ఈ రోజున అసమాధానం, అశాంతి అనేక రీతిలుగా వెళ్తున్న మీ కుటుంబాలు దేవుడు సహాయం చేస్తాడు. ఆయన సహాయం మీకు దయచేయను గాక. Praise the Lord. God bless you.